హాయ్ అందరికీ, welcome to Vs Studio.
Hi అండి, ఈరోజు కాకరకాయ ఫ్రై చేసుకోవడం చూపిస్తాను. అస్సలు చేదు లేకుండా ఉట్టి కాకరకాయే తినేస్తారు. ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా పైన చెక్క అంతా పీల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకొని చక్కగా పీల్ చేసుకొని, ఇంత పెద్ద చిన్నవైతే బాగుంటాయి, ఇవి పెద్దగా వచ్చినాయి. రెండు సగాలు చేసుకుని ఇదిగోండి ఇలా ఇట్లా పెట్టుకొని చక్కగా అన్నీ ఇలా కోసుకొని, ఇవన్నీ ఇంకా జస్ట్ ఒక ఉడుకు పట్ వచ్చేలాగా మనం ఇది చేస్తాం అన్నమాట. ఉప్పు వేసేసి, ఉప్పు ఉప్పు చూడండి, ఉప్పు పట్టాలి కదా, ముక్కకు ఉప్పు పట్టేస్తుంది. కాకరకాయ ఫ్రై ఇంత టేస్ట్గా ఉందా అనుకుంటారు చాలామంది, చేయదని తినరు కదా. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇది ఇలాగే స్టవ్ మీద పెట్టేసి ఒక ఉడుకు రానిస్తే సరిపోతుంది. Ten minutes, five ten minutes, మెత్తగా ఉడకకూడదు, హాఫ్ బాయిల్ లాగా అనమాట. హాఫ్ బాయిల్ లాగా చేసుకోవాలి దాన్ని. చూడండి, ఇలా ఇలా ఉడికితే చాలు. ఇదిగోండి ముక్క ఇట్లా ఉడికిందంటే సరిపోతుంది. ఇప్పుడు దింపేసుకొని దీన్ని ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇట్లా ఇందులో వేసుకోవాలండి. వాటర్ అంతా కారిపోవాలి. కొంచెం చల్లారినాక వేయించుకోవాలి, వెంటనే వేయించుకోకూడదు. ఎక్కువ పోసుకోకూడదు నూనె. కాకరకాయలో నూనె చేదు ఉంటుంది కదా, అది మళ్ళీ వేరే దేనికి వాడలేం. అందుకని కొంచెం వేసుకొని రెండు రెండు ముక్కలు, మూడు మూడు ముక్కలు ఓపిగ్గా వేయించుకోవాలి. కాకరకాయ ముక్క ఇలా వత్తాలి. వాటర్ చూసారా ఎలా వస్తుందో, అంటే ఇలా ఒత్తేసి వేసుకోవాలి. చూడండి, కొబ్బరి కారం. ఈ కారం ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పెట్టాను. చేసి నేను స్టాక్ పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు. ఇది కాకరకాయ కా కారంలోకి అన్నమాట. ఇది కాకరకాయకి. ఈ ఇలా వేగిపోయిన తర్వాత ఈ కారం వచ్చేసి ఇట్లా. ఇప్పుడు మళ్ళీ దీన్ని నూనెలో వేసి వేపాల్సిన అవసరం లేదు, అయిపోయింది కాకరకాయ ఫ్రై.
ఫినిష్. చాలా ఈజీగా అయిపోతుంది కాకరకాయ ఫ్రై కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.